Srimatre నమః. నా Soundarya lahari ప్రపంచానికి స్వాగతం అండి. ఇంకొక 10 రోజుల్లో నవరాత్రులు మొదలవుతున్నాయి కదా. అమ్మవారికి తేలికగా సులభంగా నవరాత్రులు చేసుకోవడం ఎలా చేయాలి అని అడుగుతున్నారు. ఆల్రెడీ నేను ఎవ్రీ ఇయర్ వీడియోస్ పెడతాను. మళ్ళీ కొత్తగా అమ్మ కుటుంబంలోకి వచ్చిన వాళ్ళు అడుగుతున్నారండి, ఎలా చేసుకోవాలి అమ్మవారికి సులువుగా, అమ్మవారికి కలశం లేని వాళ్ళు, కలశం ఆనవాయితీ లేని వాళ్ళు కానీ, లేకపోతే కలశం పెట్టుకొని విగ్రహాలు పెట్టుకొని కుదరక చేయలేని వాళ్ళు ఎలా సులువుగా అమ్మవారికి నవరాత్రి చేసుకోవాలి అని అడుగుతున్నారు. అందుకని నేను నమూనా పూజా విధానాన్ని చూపిస్తున్నాను ఇవాళ అందరి కోసం. నేను ఇవాళ అమ్మవారిని ప్రత్యేకంగా ఇట్లా చేసుకొని పెట్టి మీకు ఇవాళ వివరిద్దామని చెప్తున్నా అమ్మవారి పూజా విధానం. అయితే ఫస్ట్ మన ఇంట్లో యథాస్థానంలో మనకి ఇలా పూజ గది సపరేట్గా ఉంటే మనము చేసుకోవచ్చు, అమ్మవారిని ఇట్లాగా పెట్టుకోవచ్చు అన్నమాట. అక్కడ మూలస్థానంలో మీకు ఎవరైతే ఉంటారో అమ్మవారికి అలా పెట్టుకోవచ్చు. లలితమ్మ ఫోటో పెట్టుకోవచ్చు, లేకపోతే కనకదుర్గమ్మ ఫోటో పెట్టుకోవచ్చు. అలా మీకు ఎవరైతే ఇష్టమో ఆ అమ్మని ఇలా పెట్టేసుకొని ఫోటోలాగా పెట్టేసుకోండి. అయితే సులువుగా రోజు మీకు ఈ 9 రోజులు 11 రోజులు వస్తుంది కదా నవరాత్రులు, ఎటువంటి అడ్డంకులు లేవు అనుకుంటే మాత్రం, మీకు కుదురుతుంది అనుకుంటే మాత్రం ఇలా గౌరీదేవిని పెట్టుకొని కుంకుమ పూజ చేసుకోండి. నేను మీకు చూపించడానికి ఇవాళ గౌరీదేవిని చేసుకున్నాను. వినాయకుల వారి ప్రతిమ ఉంటే మాత్రము ఇంకా పసుపు వినాయకుడిని చేయనవసరం లేదు. వినాయకుల ప్రతిమ లేకపోతే చిన్న పసుపు వినాయకుడిని చేసుకొని గౌరీదేవికి కుంకుమ పూజ చేసుకోవడానికి మనం గౌరీదేవికి చేసుకుంటామన్నమాట. 9 11 రోజులు గౌరీదేవిని తయారు చేసేటప్పుడు 11 రోజులు ఉండాలి కాబట్టి అమ్మవారిని నీళ్లతో కాకుండా ఆవు నెయ్యి కలిపి తయారు చేయండి. అమ్మవారికి వస్త్రం సమర్పించండి, పువ్వులు సమర్పించండి. ప్రతిరోజు ఆ పువ్వుల్ని మారుస్తూ ఉండండి. అయితే మీకు ఈ మూలస్థానంలో ఏ అమ్మవారినైనా పెట్టుకొని చేసుకోండి. అమ్మవారికి తప్పకుండా తాంబూలం సమర్పించాలి. నేను ఇది చెప్పేది ఇప్పుడు నేను చెప్పే విధానం ఏంటి అంటే, నియమంగా చేసుకునే వాళ్ళకి, నియమంగా మేము 11 రోజులు తప్పకుండా నియమంగా చేసుకుంటాము, కంపల్సరీ నిష్టగా ఉంటాము అనుకునే వాళ్ళు మాత్రం తప్పకుండా నేను చెప్పే విధి విధానాల్ని ఫాలో అవ్వండి. లేదు మేము నార్మల్గానే పొద్దున సాయంత్రం నిత్య దీపారాధన చేసుకుంటాము అనుకునే వాళ్ళకి ఎటువంటి నియమాలు ఉండవు, నిత్య పూజలాగా చేసేసుకోవచ్చు. గౌరీదేవినే కదా మనం పెట్టాము, మనము నార్మల్గా చేసుకోవచ్చులే అనుకోవద్దు. గౌరీదేవిని ఎటువంటి ఇబ్బందులు లేకపోతే ఇంట్లో పెట్టుకుంటే తప్పకుండా పరిశుభ్రంగానే ఉండి చేసుకోవాలి. అమ్మని ఒక రూపం, నేను ఇదివరకు కూడా చెప్పాను కదా, ఆవిడ్ని ఒక్క రూపంలో భావించి పెట్టినప్పుడు ఆవిడ తప్పకుండా అక్కడ వచ్చి కూర్చుంటారనమాట. మనకు ఆ అనుభూతి 11లో తెలియచేస్తుందమ్మ. కలిసి ఉన్నవాళ్ళు ఇదే ప్రకారము కలసం పెట్టుకున్నా కూడా గౌరీదేవిని పెట్టుకొని పూజ చేసుకోవచ్చు. కుంకుమ పూజ విగ్రహాలకు చేసేవాళ్ళు విగ్రహాలు చేసుకోవచ్చు. అందరి దగ్గర విగ్రహాలు ఉన్నాయో లేదో తెలియదు కదా, అందుకని నేను నార్మల్గా చెప్తున్నాను. అమ్మవారికి ప్రతిరోజు తాంబూలం సమర్పించండి. నా మొదటి రోజు ఉదయం పెట్టాలా సాయంత్రం పెట్టాలా నైవేద్యం అంటే, ఇప్పుడు వర్కింగ్ ఉమెన్స్ వాళ్ళు ఉంటే మాత్రం సాయంత్రం చేసుకోవడానికి నైవేద్యం వీలుగా ఉంటుంది. అట్లా లేని వాళ్ళు ఉదయం పెట్టుకోవడమే శ్రేష్టం. మొదటి రోజు అమ్మవారికి పరవాణం వండడం, వాళ్ళు బాల త్రిపుర సుందరీదేవి అలంకారం కాబట్టి విజయవాడ వాళ్ళు నైవేద్యాలు ఏది చేసినా నేను మొదట ఏది ప్రారంభించినా పరవాణం చేయడం అలవాటు కాబట్టి అమ్మవారికి పరవాణం చేసి పెట్టడం అలవాటు. అయితే ప్రతిరోజు తప్పకుండా పానకము, వడపప్పు మాత్రం తప్పకుండా అమ్మవారికి చాలా చాలా ఇష్టం, అస్సలు మర్చిపోకండి. ఇది మాత్రం తప్పకుండా పెట్టండి. మీరు చేయవలసింది ఏంటంటే ప్రతిరోజు అమ్మవారికి మాల సమర్పించండి. ఫస్ట్ రోజు అమ్మవారికి నిమ్మకాయ దండ వేయండి. ఆ నిమ్మకాయ దండని మళ్ళీ దుర్గాష్టమి రోజు మార్చండి. ఇంకా ఏం చేయాలంటే కుంకుమ పూజ చేసుకుంటాము. ఉదయం సాయంత్రము అష్టోత్తరాలు, లలిత సహస్రనామాలు చేసుకున్నప్పుడు ఇక్కడ పసుపు గౌరీ అమ్మవారికి కుంకుమార్చన చేసుకోవాలి. అక్షింతలు ఇట్లా అమ్మవారి దగ్గర పసుపు, కుంకుమ, గంధము, అక్షింతలు ప్రతిరోజు ఉంచాలి అమ్మవారి దగ్గర. మొదటి రోజు ఏం చేయాలంటే అమ్మవారిని పెట్టేటప్పుడు నియమంగా చేసుకునే వాళ్ళకి నేను ఇది చెప్తున్నాను. అమ్మవారి ఫోటో దగ్గర కానీ ఒక రెండు బ్లౌజ్ పీసులు, ఒక గాజులు ఒక డజన్ గాజులు అమ్మవారికి పెట్టి ఫస్ట్ రోజు అట్లా పెట్టి పక్కన ఉంచేసేయండి. ప్రతిరోజు అవి అక్కడే ఉండాలి, వాటిని కదిలించాల్సిన అవసరం లేదు. గౌరీదేవికి కూడా వస్త్రంతో పాటు నేను ఇక్కడ నార్మల్గా బ్యాంగిల్స్ పెట్టి ఇట్లా అమ్మవారికి గాజులు పెట్టి నేను కుంకుమార్చన చేసుకుంటాను. ఇప్పుడు ఇంకా నమూనాగా మామూలుగా మీకు చూపిస్తున్నాను కాబట్టి ఉట్టిగా కుంకుమార్చన మాత్రమే చేశాను. గాజులు పెట్టి చేసుకోవాలి. అది ఈ 10 రోజులు మనం అసలు కదిలించొద్దు ఏది కూడా. మనం ఎక్కడి నుంచి ఫస్ట్ రోజు ఏం పెడుతున్నాం అనేది అసలు ఎక్కడా కదిలించాల్సిన అవసరం లేదు. నిండుగా తయారవ్వండి, నిండుగా ఉండండి. గాజులు, బొట్టు, రోజు చీర మాత్రం కట్టుకొనే పూజ చేయండి. పొద్దున సాయంత్రము గుళ్ళకి కుదిరితే ఉదయం సాయంత్రం, ఉదయం కానీ సాయంత్రం కానీ గుడికి వెళ్ళి రండి కుదిరిన వాళ్ళు. అత్యంత ప్రధానమైనది ఏంటంటే నవరాత్రుల్లో మనం ఏమి నేర్చుకోవాలంటే స్తోత్రాలు చేయడం కొత్త కొత్తవి నేర్చుకుంటే మనకి రోజువారీ దినచర్యలాగా అలవాటు అవుతుంది. ఇది కూడా చదవాలి కదా, మనకి ఇలా ఉంది కదా అని కూడా అనిపించవచ్చు కదా. అలాగా ప్రతిరోజు దీపాలను, ప్రమిదల్ని, కొత్త డౌట్స్ అడుగుతూ ఉంటారనమాట. ప్రతిరోజు దీపాలని తోమాలా, దీపాలను తప్పకుండా తోమాలండి. ఉదయము ఉదయం ప్రతిరోజు ఉదయం దీపాల్ని తోమవలసిందే తప్పకుండా. ప్రసాదం ఏమైనా సరే అమ్మవారికి పెట్టవలసిందే. నిత్య పూజలా చేసేవాళ్ళు ఎట్లయినా సరే. సాయంత్రం ప్రసాదానికి వస్తే మనం లలితా సహస్రనామం చేసుకుంటాం కదా, ఎప్పుడు వీలైతే అప్పుడు. అప్పుడు పానకం వడపప్పు ఉండేలాగా తప్పకుండా చూసుకోండి ఆ రోజు, ప్రతిరోజు. అయితే సాయంత్రము మీకు వీలుగాని పరిస్థితులు, మీకు కుదరలేదు, పండు పెట్టుకోవచ్చు, డ్రై ఫ్రూట్స్ పెట్టుకోవచ్చు, లేదంటే అమ్మవారికి అంత బెల్లం ముక్క పెట్టుకున్నా కూడా స్వీకరిస్తారు. అది ఇంకా అమ్మవారికి దగ్గర అవ్వాలంటే మాత్రం ఈ నవరాత్రులేనండి. సులువుగా, ప్రశాంతంగా, సులువుగా, ఏ హడావుడి లేకుండా చేసుకోవచ్చు. మనం ఫోటోకి చేసుకున్నట్టే ఇక్కడ అమ్మవారికి కూడా కుంకుమార్చన చేసుకొని చాలా సులువుగా చేసుకొని అమ్మకి దగ్గర అవ్వచ్చు. మనం చేసేది ఏంటంటే అమ్మవారికి మనం చేసేది ఏంటంటే మన స్తోత్రాలతోటి అమ్మవారికి దగ్గర అవ్వడం. ఈ 9 రోజులు చక్కగా అమ్మవారికి దగ్గరగా ఉండడము, అమ్మవారి గురించి వినడము, గుళ్ళకి వెళ్ళడము, అలా అమ్మవారికి దగ్గర అయ్యే కొద్దీ మీకు ఈ నవరాత్రి చేస్తే నెక్స్ట్ నవరాత్రి చేయాలా, మళ్ళీ నెక్స్ట్ మీకు ఆవిడ ఇచ్చే పాజిటివిటీ తెలిస్తే మీకే మళ్ళీ చేయాలి అనిపించే అవగాహన, ఆలోచన ఆవిడే తెప్పిస్తారనమాట. ఆవిడ చేయించుకోవాలంటే అందరి చేత చేయించుకుంటారు తప్పకుండా. ఆవిడ దగ్గరికి మనం వెళ్ళడానికి, అమ్మవారి దగ్గరికి మనం వెళ్ళడానికి కానీ, గుడి కిందకు ఉండడానికి కానీ, పాదాల దగ్గరికి వెళ్ళడానికి కానీ అత్యంత సులువైన మార్గం నవరాత్రి పూజ అండి. తప్పకుండా ఇంకేమన్నా డౌట్స్ ఉంటే మాత్రం నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇంకింతేనండి. తాంబూలం పెట్టాలి, ప్రసాదం చేయాలి, పానకం వడపప్పు తప్పకుండా పెట్టాలి. గౌరీదేవిని చేసుకున్నప్పుడు ఆవు నెయ్యితో చేసుకోండి. కుంకుమార్చన రోజు పొద్దున సాయంత్రం చేసుకోండి. నిష్టగా నియమంగా ఉండండి. నేను నియమాలు మళ్ళీ వీడియో చేసి అప్లోడ్ చేస్తాను. నియమాలు, నైవేద్యాలు, అమ్మవారి అలంకారం, రేపటి అలంకారం, నైవేద్యాలు అనేది నేను ఎప్పటికప్పుడు ముందు రోజు మీకు వీడియోస్ అప్లోడ్ చేస్తాను. ఏమైనా డౌట్స్ ఉంటే మాత్రం అడగండి. ఇంకో విషయం చెప్పడం మర్చిపోయాను. అమ్మవారు ఇదిగోండి, నేను ఈ 14 సంవత్సరాల నుంచి నవరాత్రి చేస్తున్నప్పుడు ఈ అమ్మవారికి తప్పకుండా ఇదిగోండి ఈ అమ్మవారి ఫోటోకి చేసుకోవడమే నాకు అలవాటు. అయితే అమ్మవారు కొంచెం లామినేటెడ్ ఫోటో కదా, కొంచెం బాగాలేదు. అయితే నాకు అమ్మవారికి చేసుకోవడం అలవాటు కాబట్టి నాకు ఇంకా అందుకే నేను ఎప్పుడు చెప్తాను కదా, ఫొటోసు ఊరికనే మనం కష్టం సుఖం అన్నీ విన్నారు అమ్మవారి దేవతలు. మనం అంత ఈజీగా మనల్ని ఇంట్లోంచి తీసుకెళ్ళిపోయి ఎక్కడ పడితే అక్కడ పెట్టొద్దని నేను అందుకే చెప్తా కదా. ఆ మహిమ, ఆ శక్తి, ఆ కళ అనేది మనం పూజలు చేసే కొద్దీ అమ్మవార్లకు వచ్చేస్తుంది అనమాట. అయితే ఈ అమ్మవారిని నేను నిన్న తీసుకొని వెళ్ళి ఆ లామినేషన్ అంతా తీయించేసి మళ్ళీ ఫ్రేమ్ చేయించుకున్నానండి. అమ్మవారు చక్కగా కొత్త ఫోటోలాగా వచ్చేసారు. ఈ అమ్మవారిని నేను ప్రతి సంవత్సరం పెట్టుకొని చేసేది.
ఇక్కడ కనకదుర్గమ్మని వాళ్ళ శుక్రవారం మీకు ఇక ఇక్కడ ఎవరినైనా పెట్టుకొని చేయొచ్చు. లేదా ఈ అమ్మవారికి నేను ప్రతిసారి పూజ చేసుకోవడం అనమాట. ఇలాగా ఏదైనా అవకాశం ఉంటే పాత ఫోటోల్ని ఇలా ఏదైనా ఆల్టర్నేట్గా ఫ్రేమ్స్ కట్టించుకోవడం చూసుకోండి. కానీ ఆ శక్తి, ఆ మహిమ ఉన్న ఫొటోస్ని మాత్రం ఎక్కడ ఎక్కడ గుళ్ళలో అటు ఇటు పెట్టకండి, తీసుకువెళ్ళి జాగ్రత్తగా ఉంచుకోండి. శ్రీమాత్రే నమః. మీ Soundarya lahari Srimaatha. అమ్మ దయ ఉంటే అన్నీ ఉన్నట్లే.